హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లో ఒకరు, అక్క నువ్వు వీడియో ఎలా తీస్తావు, అసలు ఎలా అప్లోడ్ చేస్తావు, యూట్యూబ్లో వీడియో ఎలా తీస్తావు అక్క ఒకసారి చెప్పొచ్చుగా ప్లీజ్ ప్లీజ్ అని కామెంట్ అయితే పెట్టారండి. పాపం వాళ్ళ కోసం అయితే, ఎందుకంటే మనకు వచ్చింది చెప్పడంలో తప్పులేదు. ఎందుకంటే మనం నేర్చుకున్న విద్య ఒక్కటేనండి, మనకి ఎంత చెప్పినా కూడా తరగదనమాట. అందుకని వాళ్ళంతా బాగా అడిగారు కదా, మళ్ళీ వాళ్ళు వాళ్ళు కూడా ఏమన్నా పెట్టుకుంటారేమో, వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందేమో అని నేను ఈ వీడియో అయితే తీయడం జరిగిందనమాట. నేనైతే వీడియోని ఎలా పెట్టుకుంటానో చూపిస్తున్నాను మీకు. నేను వీడియో తీసేటప్పుడు మీరు అందరూ అనుకుంటారు అందరూ అనుకుంటారు ఎవరైనా తీస్తున్నారేమో వీడియో అనుకుంటారు కదా. ప్రతిసారి ఒకళ్ళు వచ్చి తీయడానికి వీడియో కుదరదండి. అది ఎప్పుడన్నా ఒక్కసారి అయితే పిల్లలు తీస్తూ ఉంటారు, కానీ ప్రతిసారి మనకైతే వీడియో ఒకళ్ళు వచ్చి తీయడం అన్నీ చేయడం అనేది జరగదనమాట. అందుకే నేనైతే ఈ స్టాండ్ అనేది ఉపయోగిస్తాను. ఈ స్టాండ్ మనకి బాగా యూజ్ అవుతుందండి. ఎంత బాగా అంటే మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా ఈ స్టాండ్తోనే ముడిపడి ఉంటుంది అనమాట. నాకైతే ఇది లేనిదే అసలు నేను వీడియో తీయడానికి నా వల్ల అయ్యేది కాదు అసలు. నేను ఎందుకంటే తెల్లవారుజామున తీస్తాను. నేను మూడున్నరకి లేచి పూజ చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, నాలుగింటికి అట్లా లేచినప్పుడు మనతో పాటు పిల్లలు ఏమి లేగరు కదా. అలాంటప్పుడు ఈ స్టాండే నేను ఉపయోగిస్తాను. ముగ్గేసేటప్పుడైనా సరే, వంట చేసేటప్పుడు, దేవుడు పూజ చేసేటప్పుడైనా సరే. ఇప్పుడు దీన్ని మనం ఎలా, ఇదిగోండి ఈ స్టాండ్ మనకి అడ్జస్ట్ అవుతుంది అనమాట. మనం ఎంత హైట్ ఉంటే అంత హైట్ వస్తుంది. మళ్ళీ ఇట్లా వద్దు అనుకుంటే మళ్ళీ దీని కిందకు ఉండి దీన్ని ఇట్లా తిప్పుకుంటే ఆగిపోతుంది అనమాట. ఇదిగోండి అలాగే రెండు వస్తాయి, ఇట్లా పైకి వస్తుంది అనమాట. వీడియో పెట్టాలి అనుకోండి అనుకోండి ఇది ఉంది కదా, దీన్ని ఇలా పెట్టుకుంటే ఫుల్ వీడియో అనేది వచ్చింది అనమాట. ఇదిగోండి ఇలా తీయాలి అనుకుంటే ఫుల్ వీడియో ఫుల్ వీడియోని ఇట్లా ఫోన్ అనేది అడ్డంగా పెట్టి తీయాలండి. ఫోన్ అనేది అడ్డంగా పెట్టి తీయాలన్నమాట. అదే మనం షార్ట్ వీడియో తీస్తున్నాం అనుకోండి, ఫోన్ అనేది ఇటు తిప్పాలన్నమాట. అంటే ఇట్లా ఎదురుగా కాదు, ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా నాన్న ఇదిగోండి ఇట్లా బ్యాక్ బ్యాక్ సైడ్ ఇదిగోండి. ఇప్పుడు వీడియో ఆన్ ఆన్ అయింది కదా. ఇదిగోండి ఇప్పుడు మేము అద్దంలో కనిపిస్తున్నాం కదా, మా చిన్నోడు మేము. ఇట్లా వీడియో ఆన్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా మనకి మనం చేసేది మనకి వీడియో రూపంలో వస్తుంది అనమాట. ఈ స్టాండ్ అనేది చాలా ఉపయోగపడిద్ది మనం యూట్యూబ్ పెట్టుకోవాల్సింది అని అనుకునే వాళ్ళకి ఈ స్టాండే అసలు మొత్తం ఆధారం అనమాట. ఇప్పుడు నేను ఇవి తీసిన వీడియోలని ఎలా అప్లోడ్ చేస్తాను ఏంటి అన్నది ఇప్పుడు నేను వీడియోలో చెప్పబోతున్నాను, చూసేద్దాం.
ఇప్పుడు మనం వీడియో తీయాలి అనుకోండి. ఇప్పుడు వీడియో తీసిన తర్వాత మనం ముందుగా అయితే చాలామంది చాలా యాప్లు అయితే ఉపయోగిస్తారు. నేను మాత్రం ఇన్షాట్ మాత్రం ఉపయోగిస్తానండి. నేను ఎడిట్ అంతా ఈ యాప్లోనే చేస్తాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇదిగోండి వీడియో అని ఉంటుంది, ఫోటో అని ఉంటుంది కదా. ఇప్పుడు వీడియో, మన వీడియో అనేది ఇప్పుడు న్యూ అని ఉంది కదా, దీన్ని నొక్కాలన్నమాట. మనం అంతకుముందు తీసిన వీడియోలు ఇవి ఉంటాయి కదండి, ఇప్పుడు వాటిని గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు మనం నాలుగైదు వీడియోలు తీసి, ఇదిగోండి ఇట్లా నాలుగైదు వీడియోలు తీసి సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనకి చూడండి ఈ ఫ్రేమ్ అనేది వీడియో కోసం ఉపయోగిస్తారు. ఇది నొక్కామనుకోండి ఇక్కడ మనకి ఇలా కనిపిస్తుంది. ఇదేం వీడియో, పెద్ద వీడియో పెట్టినప్పుడు లెంత్ వీడియోలు ఇది ఉపయోగిస్తాం, షార్ట్ వీడియోలు పెట్టినప్పుడు ఇది ఉపయోగిస్తాం అనమాట. అప్పుడు మనం ఇది షార్ట్ వీడియో అనుకోండి, రైట్ కొడితే ఇలా వస్తుంది. అప్పుడు దీన్ని ఓకే చేస్తే మనకి ఇట్లా వచ్చిద్ది అనమాట. అదే మనం లాంగ్ వీడియో పెట్టాలనుకోండి, ఇట్లా అడ్డంగా ఉన్నది ఓకే చేస్తే మనకి ఇలా వచ్చిద్ది. ఇప్పుడు దీన్ని మనం ఈ అన్నిటిని కలిపి ఫస్ట్ అయితే మనం చేయాల్సిన పని, మనం బయట వచ్చే సౌండ్ అనేది మనం లేకుండా చేయాలండి. దాన్ని మ్యూట్లో పెట్టేయాలన్నమాట. ఇట్లా రెండు రైట్లు వచ్చినాయి కదా, వీటిని నొక్కాలి. నాకు వచ్చిన విధంగా నేను చెప్తున్నానండి. మళ్ళీ నేను చేసేది ఇట్లానే, అందుకని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దాన్ని ఓకే చేయాలి. మనం ఇట్లా ఫస్ట్ మన సౌండ్ తీసేసుకోవాలన్నమాట. ఇలా సౌండ్ కనుక మనం చుట్టుపక్కల సౌండ్ తీసుకోపోతే, ఒకవేళ చూసుకోపోతే ఏం జరిగిద్దంటే వాయిస్ ఓవర్ ఇచ్చేవాళ్ళు ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోకపోతే ఏమైందంటే మనకు కాపీ రైట్ అనేది పడిద్దండి. యూట్యూబ్లో కాపీ రైట్ వచ్చింది అనుకోండి, అది కనుక మూడు సార్లు వచ్చింది అనుకోండి, ఇక మనకు మన ఛానల్ అనేది పోయిద్దని అంటారనమాట. అందుకే తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనకు కాపీ రైట్ రాకుండా ఉండాలి అంటే నేనైతే ఇప్పుడు దాకా వీడియో లైవ్ అనేది చాలా తక్కువ, నేను ఇట్లా వాయిస్ ఓవరే ఇస్తానండి. తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే వాయిస్ తీసేసాం కదా, తర్వాత ఇక్కడ మీకు ఇన్షాట్ అని కనిపిస్తుంది కదా, దీన్ని ప్రెస్ చేశారనుకోండి ఫ్రీ రిమూవ్ అని వస్తుంది. దాన్ని నొక్కితే ఇక మనకి తర్వాత అడ్వర్టైజ్మెంట్లు ఇవి వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ ఇన్షాట్ అనేది కూడా రిమూవ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకోండి, ఇదిగోండి ఆడియో అని ఉంటుంది ఇక్కడ, ఆడియో అని చెప్పి ఇక్కడ రికార్డ్ అని ఉంటుంది. దీన్ని కనుక మనం నొక్కి ఇక్కడ వన్ టూ త్రీ అని ఉంది కదా, ఇంకా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. మనం ఏం చెప్పాలనుకుంటే దాన్ని స్టార్ట్ చేసి ఇక ఓకే అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం తప్పు చెప్పామనుకోండి, ఇక ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, దీన్ని నొక్కామనుకోండి ఇది వస్తుంది అనమాట ఇట్లా బాక్స్ అల్లే. దీన్ని డిలీట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. మళ్ళీ మొదటి కాడ నుంచి మళ్ళీ బిగిన్ పెట్టవచ్చు అనమాట.
ఇంకా మన వాయిస్ ఓవర్ ఈ విధంగా ఇచ్చుకోవాలి. దీంట్లోనే మనం తమ్మునేని కూడా తయారు చేసుకోవచ్చండి. దాన్ని ఎలాగో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు బ్యాక్కి వెళ్ళిపోదాం. మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఫోటో అని ఉంటుంది, ఇక్కడ తమ్మునేని చేసుకుందాం. ఇక్కడ ముందు మీరు ఏంటంటే ఇదిగోండి, నేను నిన్న ఆల్రెడీ ఒకటి చేశాను కదా తమ్మునేని. ఇప్పుడు దీంట్లో మనం ఇగో ఇక్కడ ఆప్షన్ ఉంటాయి మనకి, దీన్ని ఇప్పుడు సెలెక్ట్ చేసి నేను తీసేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదిగోండి పిఎల్పి అని ఉంది కదా, దాన్ని నొక్కి మనం ఏదో ఒక బొమ్మ, ఇప్పుడు నేను దేవుడు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇట్లా వెడల్పుగా అనుకుంటే ఇట్లా స్వామివారి ఫోటో అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీని మీద మనం టెస్ట్ అది ఇక్కడ అన్ని ఆప్షన్లు మనకు ఉంటాయండి. ఇది ఓకే చేసేసి ఇక్కడ టెస్ట్ అని ఉంది కదా, దీన్ని ఆన్ చేసుకుని మనం ఏం చెప్పాలనుకుంటే అది అక్కడ ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, నేను మామూలుగా మీకు చూపించడం కోసం ఇది ఓకే చేసుకున్నా. నేను ముందుగానే ఇది సెలెక్ట్ చేసుకున్నానండి. కలర్స్ అవి వచ్చేటట్టు ఫిల్టర్లో మనం చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవాలి. నేను ఈ విధంగా అయితే మళ్ళీ తర్వాత దీంట్లో సెలెక్ట్ చేసింది ఒక వీడియో ఇంకోండి చూపించబోతున్నా. దీన్ని మనం అంతా చేసినాక ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్స్పోర్ట్ అని ఉంది కదా, దీన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటే మనకి వీడియో అనేది మామూలుగా ఆల్బంలోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇక ఆల్బంలో వచ్చినప్పుడు మనం ఆ వీడియోని తీసుకెళ్ళి యూట్యూబ్లో పెట్టడమే అనమాట. ఇంకా యూట్యూబ్లో మనం దాని షార్ట్ వీడియో అయినా మామూలు వీడియో అయినా అప్లోడ్ చేసుకుని దానికి మ్యూజిక్ యాడ్ చేసుకుని మనం పెట్టుకోవడమే. ఇదే నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకు నా సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి నేను ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. నేనైతే ఈ విధంగా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నేను కూడా ఒకళ్ళ దగ్గర నేర్చుకునేదే కాబట్టి నేను కూడా క్లియర్గా అయితే చెప్పలేను కదా. నేను అంటే చేయటం వేరు, చెప్పడం వేరు. కాకపోతే అడిగారు కాబట్టి నేను చెప్పడం అయితే జరుగుతుందండి. నేనైతే ఇలా పెట్టుకుంటా వీడియో. మీ అందరికీ నచ్చితే కనుక నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే పెట్టుకుని మీ మీ ఇప్పుడైతే పిల్లలకు కూడా అన్నీ తెలుస్తున్నాయండి. నాకు చెప్తున్నాను కదా, పిల్లల్ని అడిగినా కూడా చెప్తారనమాట. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి అని నేను చెప్తున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.